నమస్తే. న్యూమరాలజీ ప్రకారంగా చాలా విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం. నాకు కూడా చాలా కొత్తగా అనిపిస్తున్నాయి కొన్ని విషయాలు తెలుసుకుంటున్నప్పుడు. మీకు ఎలా అనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మనతో పాటు ఉన్నారు విశ్వక్సేన్ గారు, ప్రముఖ numerologist, money power master, yoga guru. ఈరోజు మొబైల్ నెంబర్స్కి సంబంధించి ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో చేయబోతున్నాను. ఏమిటి అంటే మొబైల్ నెంబర్లో లాస్ట్ నెంబర్ చాలామంది చాలా మంచి నెంబర్ తీసుకోవాలని కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది రేజింగ్ నెంబర్ కదా అని 9 ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు, కొంతమంది నాకు లక్కీ నెంబర్ 5 అని 5 పెడుతూ ఉంటారు, లేదా నాకు డేట్ ఆఫ్ బర్త్ నాది 1 ఉంది 1 పెట్టుకుంటాను అంటారు. ఇలా అసలు ఏ నెంబర్ పెట్టుకోవాలి, ఏ నెంబర్ క్లోజింగ్ ఉంటే బాగుంటుంది మొబైల్లో, ఈ విషయాల గురించి డిస్కస్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో మొబైల్ నెంబర్ మొత్తం చెప్పకపోయినా నా నెంబర్ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి 1 ఉంటుంది. సో ఈ 1 నెంబర్ దేనికి మ్యాచ్ చేసుకోవచ్చు అంటారు? అసలు ఎలాంటి నెంబర్ని లాస్ట్లో పెట్టుకోవడం వలన మంచి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది చెప్పండి.
అయితే చాలా మంది ఎలా పెట్టుకుంటున్నారంటే వాళ్ళ లక్కీ నెంబర్ ఆధారంగా. ఇప్పుడు నాకు 6 లక్కీ నెంబర్ అండి. నా లక్కీ నెంబర్ 6 అని నేను ఎండింగ్లో 6 పెట్టుకోకూడదు.
Okay.
Total date of birth అని పరిగణలోకి తీసుకోవాలి. ప్లస్ ఎలా మీరు ఏం పని చేస్తారు, మీ ప్రొఫెషన్ ఏంటి, దాన్ని బట్టి నంబర్స్ తీసుకోవాలి. అయితే మొబైల్ న్యూమరాలజీ పరంగా మెయిన్గా ఎండింగ్లో వచ్చే మనకు నంబర్స్ ఏంటంటే last 10th digit Only 3 నంబర్సే రావాలి.
okay.
5 కావచ్చు, 6 కావచ్చు, 9 కొన్ని సందర్భాల్లో వాడతామండి.
ఓకే.
9 5 6 చాలా ఇంపార్టెంట్.
5 6 అనేది ఇంపార్టెంట్.
9 రేర్గా వాడతాం. 9 ఎక్కడెక్కడ వాడతాం అది తెలుసుకుందాం.
ఓకే.
ఎందుకంటే మనకు 9 నంబర్ అనేది చాలా పవర్ఫుల్ అయినప్పటికీ కూడాను, ఎందుకంటే 9ని యూనివర్సల్ నంబర్ అంటారండి, కంప్లీటెడ్ నంబర్ అంటారు. ఎందుకంటే universal all secrets including only 9 numbers. విశ్వ రహస్యాలు అన్నీ 9 నంబర్లోనే దాగున్నాయి. అయినప్పటికీ కూడాను మొబైల్ నంబర్లలో 9 ఎవరు వాడాలి ఎండింగ్లో అంటే, ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్స్ బిజినెస్లో ఉన్నారో, అంటే మల్టిపుల్ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, హౌస్ బిజినెస్ చేసే వాళ్ళు కానివ్వండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, ఫార్మింగ్ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళు ఎండింగ్లో 9 వచ్చేటట్లు వాడితే ఆ కుజుడు అనేది వీళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
<clears throat> ఓకే. అగ్రెసివ్ ఉంటారు, బాగా.
అగ్రెసివ్గా ఉంటారు. ఆ వీళ్ళకి చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
మరి 5 6 ఎవరు వాడాలి? 5 6 అనేది ప్రతి ఒక్కరు వాడొచ్చండి. 5 నంబర్ అనేది ఎవర్ గ్రీన్ నంబర్ అండి, ప్రతి ఒక్కరు వాడొచ్చు.
ఎందుకు వాడాలి ఎండింగ్లో 5 నంబర్? 5 నంబర్ అనేది మనం చెప్పుకున్నాం లోషు గ్రిడ్లో గనక మీకు 5 వచ్చిందంటే ఆల్ మీకు 159 will power line activate అవుతుంది.
ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని లేని నంబర్స్ కూడా మీ మొబైల్ నంబర్లో మీరు తీసుకోవడం వల్ల మీ డేట్ ఆఫ్ బర్త్లో మైనస్ని కూడా మీరు ప్లస్ చేసుకోవచ్చు. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
ఓకే.
అందుకోసమే మొబైల్ నంబర్లు చూసి జాగ్రత్తగా వాడడం అనేది. ఎందుకంటే 5 నంబర్ అనేది మీకు స్టెబిలిటీగా ఉంచుతుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా, సొసైటీ పరంగా మీకు ఎక్కడైతే ఇబ్బందులు వస్తున్నాయో ఆ ఇబ్బందుల్ని బ్యాలెన్స్ చేస్తుంది. మెయిన్గా బ్యాలెన్స్డ్ నంబర్ 5 నంబర్ అండి.
ఓకే.
చాలామంది మీరు చూడండి, కెరియర్ పరంగా కానివ్వండి, మనీ పరంగా స్ట్రగుల్ అవుతున్నారంటే 5వ నంబర్ 6వ నంబర్ మొబైల్ నంబర్లో ఉండదు. ఈ 5, 6 లేకపోవడం ఇవన్నీ ఇబ్బందులకు కారణం. కాబట్టి 5వ నంబర్ ఎండింగ్లో చూసుకుంటే చాలా చాలా మంచిది. బిజినెస్ పీపుల్స్ అయితే కంపల్సరీ 5 నంబరే ఉండాలి ఎండింగ్లో.
ఓకే.
మీ బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కాబట్టి ఎండింగ్లో 5 అయినా ఉండాలి, 9 అయినా ఉండాలి, 6 అయినా ఉండాలి.
6 అయినా ఉండాలి.
6 ఎవరెవరికి ఉండాలి, ఎలా ఉంటే చాలా మంచిదండి. నా సజెషన్ ఏంటి అంటే ఎవరైతే 3వ నంబర్లో పుట్టి ఉన్నారో వాళ్ళు ఎండింగ్లో 5వ నంబర్ పెట్టుకుంటే చాలా మంచిది. 6 పెట్టుకోకూడదు. మిగతా వాళ్ళందరూ 6 పెట్టుకోవచ్చు అండి.
ఓకే. ఓన్లీ మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళు అవుతాడు.
ఓన్లీ 3 వాళ్ళు మాత్రమే ఎండింగ్లో 6 ఉండకూడదు. ఎందుకంటే 3కి 6కి పడదు.
ఓకే.
3వ నంబర్ వచ్చేసి మనకు దేవతల గురువు, 6వ నంబర్ వచ్చేసి రాక్షసుల గురువు. కాబట్టి ఇవి రెండు పడవు. చాలామంది అనుకుంటారు ఆ ఎండింగ్లో 6 ఉంటే చాలా బాగుంటుంది, కానీ మీ బర్త్ నంబర్ ఏంటి చూసుకోండి. అందరికీ పడుతుందని మీకు పడాలని రూల్ లేదు కదా. మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా మీకు మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అది బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అదేవిధంగా 6 నంబర్ అనేది ఒక వ్యక్తికి లైఫ్లో మనీ సర్క్యులేషన్. కలియుగం అంతా మనీ మీదే నడుస్తుంది.
అవును.
కాబట్టి మీ లైఫ్లోకి మనీ ఫ్లో పెరగాలన్నా, ధన ప్రవాహం బాగా జరగాలన్నా, మీరు అనుకున్న ప్రతి వస్తువు కొనుక్కొని మీ జీవితంలో సంతోషంగా ఉండాలన్నా డబ్బు కావాలి.
అవును.
అందుకోసమే అన్నారు ధనం మూలం ఇదం జగత్ అని.
మిదం జగత్.
డబ్బు కావాలి, మీరు సంతోషంగా ఉండాలి, కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించాలంటే 6 నంబర్ ఉండేటట్లు చూసుకోండి.
రైట్.
ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. కాబట్టి ఎండింగ్లో ఎప్పుడైనా మొబైల్ నంబర్ చివరిలో మీకు అదృష్టం వరించాలి అంటే 5 నంబర్ కానీ 6 కానీ 9 ఉండేటట్లు చూసుకోండి.
9 కానీ ఉండాలి. అంటే ఇప్పుడు ఇలా చెప్పండి విశ్వక్సేన్ గారు, 1 నెంబర్ ఉన్న వాళ్ళు, 1 నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఏ నెంబర్ ఎండింగ్లో ఉండాలి అంటారు?
1 వాళ్ళు కానీ 2 కానీ 3 కానీ 4 ఎవరైనా కానివ్వండి, ఆల్ 1 2 9 5 నంబర్ ఎవరికైనా ఉండొచ్చు.
ఉండొచ్చు. ఓకే.
3 డేట్ ఆఫ్ బర్త్లో అంటే 3, 12, 21, 30లో పుట్టిన వాళ్ళకి 6 ఉండకూడదు.
ఓకే.
ఇంకా 9 ఎవరికి రిఫర్ చేస్తున్నానంటే real estate, constructions, agriculture, farming, తర్వాత యూనిఫామ్ జాబ్స్ అంటే all uniform jobs, police, navy, BSF, air force ఇటువంటి వాళ్ళంతా చేయొచ్చు.
రైట్.
ఒకవేళ 1లో పుట్టిన వాళ్ళు 8 ఎండింగ్లో వచ్చేటట్లు మాత్రం చూసుకోకండి.
ఓకే.
చాలామంది 8 కూడా పెట్టుకుంటారు, 888 888 అని.
అవునవును. అవును.
1కి 8 ఎట్టి పరిస్థితుల్లో పడదు. అదేవిధంగా నేను 9 కొన్ని స్పెసిఫిక్ చెప్పాను. అటువంటి వాళ్ళు 2 నంబర్ వాళ్ళు 9 పెట్టుకోకూడదు, 3 వాళ్ళు 6 పెట్టుకోకూడదు, 4 వాళ్ళు 8 పెట్టుకోకూడదు, 9 పెట్టుకోకూడదు, 5 వాళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు.
ఓకే.
6 వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 6, 15, 24 అయితే మీరు ఎండింగ్లో 3 లేకుండా చూసుకోండి.
ఓకే.
అందుకే నేను చెప్పాను ఎండింగ్లో ఓన్లీ 5, 6తో ఎండ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మిగతా ఏ నంబర్లో ఉండకూడదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అండి, మనకు ఒక పిల్లర్ నంబర్లలో 1 4 5 6 9 ప్రతిసారి చెప్పుకున్నాం.
అవును.
వీటితో పాటు మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్స్ ఉంటాయి కదా, వాటిలో 4th position, 5th position, 6th position చాలా చాలా important.
Okay.
4th position money attraction number, 5th position business number, 6th number family number. ఈ మనీ వచ్చే నంబర్లలో, బిజినెస్ నంబర్లలో, ఫ్యామిలీ పొజిషన్లలో 0 కానీ 8 లేకుండా చూసుకోండి.
ఓకే.
ఇవి లేనప్పుడు ఆ నంబర్ చాలా చాలా సక్సెస్గా ఉంటుంది. ఒకవేళ మీ మొబైల్ నంబర్ 4thలో కనుక 0 ఉంది, 8 ఉంది అనుకోండి, మనీ స్ట్రక్ అవుతుంది.
ఓకే.
చాలా మందికి మాకు డబ్బులు రావాలి అండి, ఇంకా రావడం లేదంటారు చూడండి. అటువంటి వాళ్ళ మొబైల్ నెంబర్ మనం చెక్ చేస్తే వాళ్ళ మొబైల్ నంబర్లలో 0 కానీ 4 కానీ ఉంటుంది, 4, 5th, 6thలో. కొంతమందికి కొన్నిసార్లు బిజినెస్ బాగా జరిగిన తర్వాత డౌన్ అవుతుంది. రీజన్ ఏంటి? మీ బిజినెస్ నంబర్ 5th పొజిషన్లో 0 కానీ 8 ఉంటుంది. కొంతమంది ప్రొఫెషనల్గా చాలా బాగుంటారండి, కానీ ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు, ఫ్యామిలీలో ఇబ్బందులు అవుతాయి. అటువంటి వాళ్ళంతా 6th పొజిషన్లో 0 కానీ 8 ఉంటారు.
ఓకే.
ఇవన్నీ చెక్ చేసుకోండి, మీరు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో మీకే అర్థమైపోతుంది. కాబట్టి ఈ రూల్స్ అన్ని మీరు చూసుకొని మొబైల్ నెంబర్ తీసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే.
మీకు అదృష్టం వరించాలి అంటే మీ మొబైల్ నెంబర్ ఎండింగ్లో 5, 6తో ఎండ్ అయితే చాలా బాగుంటుంది.
రైట్. సో అదండి విషయం. మొత్తానికి మన మొబైల్ నెంబర్ని ఒకసారి రీచెక్ చేసుకోవాలి. నా మొబైల్ నెంబర్తో సహా నేను కూడా ఒకసారి చూసుకోవాలి. విశ్వక్సేన్ గారు చెప్పిన మాటలు ఎంతవరకు మనకి మ్యాచ్ అవుతున్నాయి, నిజం అనిపిస్తే తప్పకుండా మార్చి చూడండి, మంచి ఫలితాలు అనేవి పొందొచ్చు. సక్సెస్ అనేదే కదా ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది. సో ఒకసారి 6, 5, 6 are 9, 9 కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పెట్టుకోవచ్చు అన్నట్టు చెప్పారు. మీకు ఎంతవరకు నచ్చింది వీడియో, ఎలా నచ్చింది, మీరు ఏం చేస్తున్నారు ఈ వీడియో చూసిన తర్వాత, ఇవన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా విశ్వక్సేన్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.